యుటెరైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ తర్వాత చాలామంది మహిళలు ఆ, సంతానం కలిగారు అండ్ చాలా హెల్దీ బేబీసే వాళ్ళకి పుట్టారండి. సో ఇప్పటికి చాలా లక్షల మంది ఆ, మహిళలు ఈ ప్రొసీజర్ని చేయించుకున్నారు. సో చాలామంది వాళ్ళలో హెల్దీ బేబీస్ కలిగారు వాళ్ళకి. సో సో మనకు ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళకి మనము చేయకూడదు అని లేదు. కాకపోతే ఆ, మనకు ఇప్పుడు మయోమెక్టమీ కన్నా దీనికి డేటా అంటే పరిశోధనలు ఆ, వచ్చిన ఫలితాలు తక్కువ ఉన్నాయి. అంతేగాని ఇప్పుడు ఉన్నటువంటి ఇంతమంది చేసిన వాళ్ళల్లో దీనివల్ల ఫ్యూచర్లో మనకు ప్రెగ్నెన్సీ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, ప్రెగ్నెన్సీ అవ్వకుండా ఉండే ఛాన్స్ ఉందా అంటే అట్లాంటిది ఏం లేదు. సో నార్మల్గానే మీరు ప్రెగ్నెంట్ అవ్వచ్చు, ఆ, మంచి నార్మల్ బేబీస్నే మీరు హెల్దీ బేబీస్ని పొందొచ్చు అన్నమాట ఈ ప్రొసీజర్ తర్వాత కూడా.